గత 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలు సంగారెడ్డి, మెదక్ జిల్లాలను అతలాకుతలం చేస్తున్నాయి. ముఖ్యంగా ఆందోళన నియోజకవర్గంలోని చౌటాకూర్, రాయికోడ్, అల్లాదుర్గ మండలాల్లో వర్షం బీభత్సం సృష్టించింది. ఈ భారీ వర్షానికి ప్రధాన రహదారులు జలమయం అవ్వడమే కాకుండా చెరువులు, కుంటలు నిండు కుంటలను తలపిస్తున్నాయి. చౌటాకూర్ మండలంలోని పలు గ్రామాల్లో వర్షం బీభత్సానికి శిథిలావస్థలో ఉన్న ఇల్లు నేలకూలడమే కాకుండా పలు చోట్ల పాక్షికంగా దెబ్బతిన్నాయి. ఇల్లు కూలే సమయంలో ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ప్రాణాపాయం తప్పింది. మరోవైపు భారీ ఈదురుగాలుల కారణంగా పోసానిపేట రహదారిపై అర్ధరాత్రి చెట్టు విరిగిపడడంతో రహదారికి ఇరువైపులా రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. చెట్టు రహదారికి అడ్డుగా పడిన విషయం తెలుసుకున్న స్థానికులు చెట్టును పక్కకు తొలగించడంతో రాకపోకలు కొనసాగుతున్నాయి.
మా గ్రామం చౌటాకూర్. 3 రోజుల సంది వర్షం పడ్డది. వర్షం పడి 1 గంట రాత్రికి ఇల్లు కూలిపోయింది. నాలుగు ఫ్యామిలీ నలుగురు ఉన్నాము.
నాలుగు కుటుంబాలు.
ఒక నాలుగు కుటుంబంలో ఇల్లు కూలిపోయింది. తెల్లని దాకా 1 గంట రాత్రిలో అన్ననే వాడి సచ్చిన ఇళ్ళని. ఎవరికి ఏం కాలేదు సార్. ఇక ఇళ్ళలో ఇలా కూర్చున్నాం. ఈ అట్టని నాలుగు కుటుంబం. పద్మమ్మ, దమి పద్మమ్మ.
అంతేకాకుండా మెదక్ జిల్లాలోని అల్లాదుర్గం మండలంలో పురాతన ఇల్లు కూడా భారీ ఈదురుగాలుల కారణంగా ధ్వంసమయ్యాయి. రాయికోడ్ మండలంలో వర్షం బీభత్సానికి ప్రధాన రహదారుల గుండా వరద నీరు పోటెత్తింది. ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కారణంగా రాయికోడ్ మండల కేంద్రంలో పురాతన ఇల్లు ధ్వంసమయ్యాయి. మరో 2 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించడంతో శిథిలావస్థలో ఉన్న ఇళ్లకు దూరంగా ఉండి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సైతం కోరుతున్నారు.
అరే, ముందర నాకు పెద్ద దొరికిన విషయం మామ. అవును కదా, నిజంగా. చేసిందా?